హలో అందరికీ, welcome to Gramee Naturals. Gramee Naturals దొరికే ఆయిల్స్లో ఆముదం నూనె కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది. ఆముదం నూనె చాలా ప్రత్యేకం. క్యాస్టర్ ఆయిల్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. హెయిర్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి మంచిది ఆముదం ఆయిల్. అలాగే స్కిన్కి కూడా మంచిది, చాలా మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది స్కిన్ని. సో ఆముదం ఆయిల్ని చాలా తక్కువ క్వాంటిటీలో వాడడం వల్ల, అంటే మనకి ఎప్పుడైతే ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అంటాం కదా, మలబద్ధకం సమస్య, ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వంటలలో కొంచెం ఆముదం ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. అండ్ మనకి ఇది జాయింట్ పెయిన్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది ఆముదం ఆయిల్ అనేది. అండ్ ఈ మధ్య కాలంలో ఇంత ప్యూర్ ఆముదం ఆయిల్ బయట దొరకడం అనేది చాలా రేర్ అయిపోయింది, దొరకట్లేదు. దొరికినా చాలా లైట్గా పల్చగా ఉంటుంది ఆయిల్. మనం ఇక్కడ చెక్క గానుగల్లో తయారు చేస్తాం కాబట్టి మన దగ్గర దొరికే అన్ని ఆయిల్స్లో లాగే ఆముదం నూనె కూడా చాలా చిక్కగా క్వాలిటీగా ఉంటుంది. కొంతమంది అయితే మసాలా కారం అని చెప్పి మనం తయారు చేస్తూ ఉంటారు ఇళ్లలో. సో అట్లాంటి వాటిలలో కూడా కారం అనేది రంగు మారకుండా మనకి సంవత్సరం పాటు అట్లా నిల్వ ఉండేలాగా ఆముదం ఆయిల్ని natural ప్రిజర్వేటివ్గా కూడా వాడతారు, వంటలలో కూడా వాడుకోవచ్చు. సో